పెండ్యాల గ్రామ ప్రజలకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సందర్భంగా ప్రచారంలో భాగంగా మేము తిరుగుతూ ఉన్నాం. నేను ఈ గ్రామ వాస్తవ్యుని, ఈ గ్రామంలో పుట్టాను, ఈ గ్రామంలో పెరిగాను. అదేవిధంగా నేనేంటో నా గ్రామ ప్రజలకు తెలుసు. ఏ అవకాశాలు లేనప్పుడు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసి ప్రజలకు సహాయ సహకారాలు అందించిన నేను ఈరోజు మా అక్క ద్వారా ఇల్లందుల తిరుపతమ్మ ద్వారా సర్పంచ్ ఎన్నికల బరిలో నిలబడడం జరిగింది. మేము గతంలో చేసిన కార్యక్రమాలను మేము ఆల్రెడీ మేనిఫెస్టో ద్వారా మేము చెప్పడం జరిగింది. మళ్ళీ మేము భవిష్యత్తులో కూడా సర్పంచ్గా గెలిస్తే ఏం చేస్తామనేది కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దయచేసి గ్రామం అంటే ప్రేమ ఉన్న వ్యక్తిని నేను, గ్రామంలో ఏ కుల మత భేదాలకు అతీతంగా నేను అందరితో సమానంగా ఉండే వ్యక్తిని. నా మంచితనము, నా సేవా కార్యక్రమాలే నాకు గెలుపుకు నాంది అయితే నేను భావిస్తూ ఉన్నాను. నేను ఎవరిని వ్యతిరేకించడం లేదు. ఎవరు ఎన్ని కుట్రలు చేసి నా మీద ఎన్ని ప్రచారాలు చేయడానికి ప్రయత్నం చేసినా నా వంతుగా నేను సహాయం చేసింది ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలు నన్ను స్వచ్ఛందంగా మా అక్కను, మా ఛానల్ మొత్తం ఆశీర్వదిస్తారని నేను విశ్వసిస్తున్నా. భవిష్యత్తులో గ్రామాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఒక ముఖ చిత్రం, ఉమ్మడి వరంగల్ జిల్లాలో గంగాదేవి పెళ్లి కంటే ఆ తరహా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ గ్రామ పంచాయతీ సభ్యులే కాకుండా గ్రామానికి ఒక అభివృద్ధి కమిటీ చేసుకొని కొంతమంది మేధావులతోటి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ తయారు చేసుకొని ఏమేం చేయాలో కార్యక్రమాలు వాళ్ళందరి ఆలోచనలు తీసుకొని ముందుకెళ్తానని తెలియజేస్తూ, నేను చేసే కార్యక్రమాలు చెప్పడం కంటే నేను మేనిఫెస్టో ఇచ్చాను, గ్రామ ప్రజలు చదువుకుంటున్నారు. తప్పకుండా మేము గెలుపు విశ్వాసంగా ముందుకెళ్తున్నాం. పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు నాకు అందరూ. ఎందుకంటే నా మంచితనమే. పార్టీలో గుర్తింపు అంటే పార్టీలో గుర్తింపు ఉన్న వ్యక్తి కాదు ముఖ్యం, ప్రజల్లో గుర్తింపు ఉన్న వ్యక్తి కావాలనేది నేను విశ్వసిస్తున్నా. నాకు ప్రజల్లో గుర్తింపు ఉన్నది, పార్టీలతోటి నాకు సంబంధం లేదు. ఏ పార్టీ అయినా ఏ పార్టీ వ్యక్తులైనా నన్ను విశ్వసిస్తున్న విషయం మీరు జనాదరణ ద్వారా చూస్తున్నారు. దయచేసి నేను మంచి చేయడానికి వస్తున్నాం. తప్పకుండా మేము మా కుటుంబం ఎప్పుడూ అందరితో సమానంగా అందరిలో ఒక కుటుంబ సభ్యులాగానే ఉన్నాను. నేను ఈ ఊళ్ళోనే పెట్టాను, ఊళ్ళోనే పెరిగాను. ఊరు మంచి కోసం, ఊరు బాగుండాలని కోరుకునే వ్యక్తులలో నేను మొదటి వ్యక్తిగా ఉంటానని మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఉంగరం గుర్తుపై ఓటేసి నన్ను మా అక్కను మేము బంపర్ మెజార్టీతో తిరుపతమ్మ గారిని గెలిపిస్తారని పూర్తి విశ్వాసంతో ఉన్నానని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
Thank you.